మానవ జన్మ ఎందుకు ఇచ్చాడు అంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, పరీక్షా నిమిత్తం ఇచ్చాడు. ఫస్ట్ పుట్టుక మరణం రెండు గోడల మధ్య మనం అనుకుంటున్నాం ఎక్కడి నుంచి వచ్చామో ఎవరు ఆలోచించట్లా, అవునా? ఎక్కడి నుంచి వచ్చారు? మనం అందరం ఎక్కడి నుంచి వచ్చాము? ఎక్కడి నుంచి వచ్చామండి? కొంచెం పరిశీలించితే అర్థమయ్యే విషయం, పెళ్ళైన జంట 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, 6 నెలలు అయింది, సంవత్సరం అయింది. అప్పు అమ్మాయి అయిపోళ్ళు అబ్బాయి అయిపోళ్ళు అడుగుతుంటారు, అమ్మాయి ఏమైనా నీళ్ళు పోసుకుందా, అమ్మాయి ఏమైనా నీళ్ళు పోసుకుందా అడుగుతారా లేదా? అంటే ఏంటి, పెళ్ళైన జంటకి అమ్మాయికి అబ్బాయో అమ్మాయో ఏమన్నా శుభవార్త చెప్తారా నీళ్ళు పోసుకుందంటే, అవునా కదా? భార్యాభర్తల బంధంలో సంసారం అనేటటువంటి పవిత్ర బంధాన్ని పెట్టి ఆ బంధం ద్వారా తల్లి గర్భంలో శిశువుని తయారు చేయటానికి ముందు ఆ శిశువుని ఎక్కడ పెట్టాడయ్యా అంటే, మనందరి శరీరాలు ఎక్కడున్నాయా అంటే మట్టిలో ఉన్నాయి. తెలుసా మీకు? ఆ మట్టి, ఇది ఖురాన్ చెప్తుంది, భగవద్గీత చెప్తుంది, మీకు రెఫరెన్స్లు కావాలంటే తర్వాత ఇస్తాను, ఆ బైబిల్ కూడా చెప్తుంది. అయితే మట్టిగా ఉన్నటువంటి ఈ పదార్థం ఆహారంగా లేచింది. అర్థమవుతుందా? మట్టి లేకుండా ఎవరైనా బండల మీద పంట పండిస్తారా? పండియరు. ఆహారం ఏమైంది అంటే మనం తింటే రక్తమాంసాలు అయినాయి. అన్నం తినకుండా, ఆహారం తినకుండా, పండ్లు ఫలాలు తినకుండా ఎవరికన్నా రక్తమాంసాలు ఉంటాయా? చూసారా? దశలు దశలుగా నేను మనిషిని లేపుతున్నాను, మారుస్తున్నాను అన్నాడు ఆయన. మానవులనండి, సాయిబుల్ని కాదు. అయితే ఇక్కడ ఆ ఆహారం రక్తమాంసాలు అయిన తర్వాత రక్తమాంసాల నుంచి వెన్నుముక నుంచి, తండ్రి యొక్క వెన్నుముక నుంచి ఒక నీటి బిందువును తయారు చేశాను. ఆ యొక్క తల్లి గర్భం అనే ఆ పెళ్ళైన జంటలో తల్లి గర్భం అనే సురక్షిత ప్రదేశంలో ఆ నీటి బిందువుని చేర్చి నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తురు, అప్పటిదాకా నెల నెల చెడు నెత్తురు బయటకు వస్తూ ఉంటుంది ఆ స్త్రీలకి. అంటే ఉన్నది ఉన్నట్టు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్రా బిస్మి రబ్బి కల్లజీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబుకల అక్రమ్ అంటున్నాడు. చెప్పు మానవులకి, సర్వాన్ని సృష్టించిన వాడే దైవం అని చెప్పు. అర్థమవుతుందా? మానవుణ్ణి పేరుకుపోయిన నెత్తుటి ముద్దతో సృష్టించిన వాడే దేవుడు అని వారికి చెప్పండి అని అరబీలో చెప్తే అల్లా అంటారు. మానవుడు ఎరుగని జ్ఞానాన్ని మానవుడికి ప్రసాదించాడు కలం ద్వారా, ఆయనే దైవం అని వారికి చెప్పండి. ఫస్ట్ ఈ మూడు మాటలు వచ్చాయి ఖురాన్లో.
అర్థమవుతుందా? ఇక తల్లి గర్భంలోకి వెళ్ళిన తర్వాత చూడండి, అక్కడ విస్ఫోటనం జరిగింది. తల్లి యొక్క కణం తండ్రి యొక్క కణం ద్వారా విస్ఫోటనం జరిగి మహా విస్ఫోటనం జరిగేమో భూమి ఆకాశాలు తయారయ్యని చెప్తున్నారు, బిగ్ బ్యాంగ్ థియరీ. ఇక్కడ ఈ విస్ఫోటనం జరిగి మానవ శరీర నిర్మాణ ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. ఆ నీటి బిందువు రక్తంగా మారిపోయింది విస్ఫోటనం జరిగి. ఆ రక్తం మాంసపు ముద్దయింది. ఆ మాంసపు ముద్ద నుంచి చేతులు, కాళ్ళు, ఎముకలు, ఎముకల మీద చర్మం, మాంసం, మాంసం మీద చర్మం, సుందరమైనటువంటి శిశువుని తల్లి గర్భం అనే గర్భలోకంలో తయారు చేశాను అని ఆ దైవం చెప్తున్నాడు, అల్లా తలా చెప్తున్నాడు. అర్థమైందా? అలాగా 9 నెలలు గర్భలోకం. ఎన్ని నెలలండి? 9 నెలల్లో నిన్ను రూపం గలదిగాను రూపం లేనిదిగాను చేసేవాడిని నేనే. 3 నెలలు అయింది, 4 నెలలు అయింది. వాళ్ళు అనుకుంటున్నారు అమ్మాయి వాళ్ళు, అబ్బా అమ్మాయి నెల తప్పింది శుభవార్తగా స్వీట్లు పంచుతూ ఉంటారు. స్కానింగ్కి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ డాక్టర్ అమ్మ చెప్పింది, స్కానింగ్లో 3 నెలలు దాటిందండి, మరి అక్కడ గడ్డలాగా ఉంది కానీ ఏం కదలికలు లేవు, గడ్డట్టుంది ముద్దట్టుంది, తీసేయాలనేసరికి వాళ్ళ ముఖం ఎమ్మటే దిగాలిపోతాం. ఆ ముద్దకి ప్రాణం పొయ్యాలా వద్దా ఎవరు డిసైడ్ చేశారు? ఆ అల్లా, ఆ దైవం డిసైడ్ చేశాడు. అర్థమవుతుందా? ప్రాణం ఎలా వస్తుంది? దైవదూతకి ఇచ్చి పంపిస్తాడు. తల్లి గర్భంలో ఏమో నీళ్ళు పోసుకోగానే ఇక్కడ ఒక దైవదూత కాపలా ఉంటుంది. అక్కడి నుంచి దైవదూత వస్తుంది, ఇక్కడ తయారైంది అనగానే ఆ దైవం అల్లతల దూతని ఇచ్చి ప్రాణం ఇచ్చి దూతకి ఈ ఫలానా పిండానికి అయిపో. అప్పుడు ఆ ప్రాణం తీసుకొచ్చి ఆ ముద్దకి కలిపినప్పుడు, ఆ ముద్ద కొట్టుకున్నప్పుడు శిశువు ప్రక్రియ స్టార్ట్ అయిపోతుంది. పుట్టుక ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. 9 నెలలకి శిశువుగా తయారు. 2 కాళ్ళు, 2 చేతులు, కళ్ళు, తలకాయ, లోపల భాగాలు, బయట భాగాలు, అద్భుతమైనటువంటి రీతిలో మానవుణ్ణి తీర్చిదిద్దాను. నకసిక పర్యంతం అరికాల నుంచి నెత్తిదాకా నేను తీర్చిదిద్దాను మానవుణ్ణి అంటున్నారు. మానవుణ్ణి అంటే అందరూ వచ్చారా రాలేదా? ఇక్కడ మనం సాయిబుల దేవుడి గురించి కాదు చెప్పేది, సాయిబులకి ప్రత్యేకమైన దేవుడు అల్లా అని కాదు, ఆ అపోహ వేడండి. మానవ జాతికి దైవం గురించి మనం చెప్పుకుంటున్నాం. వాళ్ళకి గ్రంథాలు ఇస్తే కొంతమంది గ్రంథాలు వీపుల వెనక పడివేశారంట, కొంతమంది గ్రంథంలో పెద్ద భాగం వదిలేశారంట. అందుకే మీరు వెళ్ళి ఆ గ్రంథాల్లో పరిచయమైన దేవుడే ఈ గ్రంథంలోనే పరిచయం అయ్యాడు, మానవులందరికీ ఒకే ఒక్క దైవం అని వారికి మీరు చెప్పండి అని హలాల్ ధర్మంగా. అర్థమవుతుందా? ఇస్లాం అంటే దైవధర్మం. ఆ దైవధర్మాన్ని మన భుజాల మీద ఎవరైతే హలాల్ తింటున్నారో, ఎవరైతే ఖురాన్ నా వారసత్వం అంటున్నారో, ఎవరైతే కత్నా ఉందో, ఎవరైతే షాదీ అప్పుడు నికా కాజీని పిలిచి నికా చేసుకుంటారో, ఎవరైతే మరి చనిపోతే కబరుందో అదే కఫన్ పెట్టి అంత్యక్రియల్లో చేస్తారో, వీళ్ళు నామకార్థంగా కొంతమంది విశ్వాసంతో ఉన్నారు, కొంతమంది విశ్వాసంలో కొంచెం మెండుగా ఉన్నారు. మీరెళ్ళి దారి తప్పిపోయిన ఆ జాతికి గ్రంథాల వెలుగులోకి అందరం వద్దాం, దైవ ధర్మం మీదకి రండి అని చెప్పి వారికి సందేశం మీరు ఇవ్వండి అని చెప్పి అల్లా తాలా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా, ఆయన అనుసర సమాజం ద్వారా మన భుజాల మీద పెట్టిన అతి పెద్ద బాధ్యత. అందరం అన్నదమ్ములమే, అర్థమవుతుందా? అందరం మానవులమే, అందరం తల్లుల గర్భాల్లో తయారైన వాళ్ళమే. ఇలా వచ్చిన శరీరం చూస్తూ ఉండగానే దోషట్లోకి జరిపోయాడు పుట్టగానే. ఎంతమ్మా? దోషట్లోకి జరిపోయాడు, అవునా కదా? ఇక దోషట్లోకి జరిపోయిన తర్వాత అక్కడ పుట్టగానే నర్సో లేకుంటే నాయనమ్మో అమ్మమ్మో ఉంటుంది. ఆ ఉలుకు పలుకు లేడనుకో రెండు కాళ్ళు పైకి లేపి ఇటు ఒకటి బీకుతారు వెనక, అవునా కదా? ఇటు ఒకటి బీకుతారు, ఎందుకంటే చలనం రావాలి. ఆ స్థితిలో వచ్చిన వాళ్ళే ఏ మానవుడైనా, ఏ యుగ పురుషుడైనా, ఏ పుణ్యపురుషుడైనా, మహనీయుడైనా, మానవుడైనా, మామూలు మనిషి అయినా, అర్థమవుతుందా? ఇక చూస్తూ ఉండగానే పెరిగి పెద్దయ్యాడు, అంబాడాడు, పెరిగి పెద్ద అవుతున్నాడు, గడ్డమేసాలు వచ్చేంత స్థాయి, 5వ తరగతి పోయింది, 7 8 9 10 గడ్డమేసాలు వచ్చినాయి, డిగ్రీలు వచ్చినాయి. ఇక నాకు ఎవరు అవసరం లేదు, అమ్మా నాన్న భయం లేదు, సార్లు భయం లేదు, ఇక పెళ్ళయింది, ఇక నేను ఏక్ నిరంజన్, నేనే మంత్రి, నేనే రాజు అనే విధంగా తయారైపోయాడు, అవునా కదా? ఆ దైవం అంటున్నాడు, అల్లా అంటున్నాడు, నిన్ను పసిగుడ్డుగా పుట్టించింది నేనే, పెద్ద చేసింది నేనే, ఆ తర్వాత యవ్వనం ఇచ్చింది నేనే, తర్వాత యవ్వనం తీసేసి వృద్ధాప్యం ఇచ్చేది కూడా నేనే అని అంటున్నాడు ఆ దైవం. అర్థమవుతుందా? ఆ తర్వాత ముసలితనం వచ్చింది. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. మరణం అంటే ఎక్కడి నుంచి అయితే ప్రాణం వచ్చిందో, తల్లి గర్భంలో దైవదూత వచ్చి తీసుకొచ్చి వేసిందా, ఎక్కడి నుంచి అయితే ప్రాణం వచ్చిందో అంటే పరలోకం నుంచి వచ్చింది. మళ్ళీ మరణం అంటే ఈ శరీరం నుంచి ఆ ప్రాణం మళ్ళీ దైవదూత వస్తుంది, తీసేస్తుంది. నీ సమయం అయిపోయింది, నీకు ఇచ్చిన సమయం అయిపోయింది, నీకు ఇచ్చిన ఆహారం అయిపోయింది, నీకు ఇచ్చిన నీళ్ళు అయిపోయినాయి, నీకు ఇచ్చిన గాలి అయిపోయింది, నిన్ను పుట్టించిన నీ దైవం అల్లా తాలా అరబీలో చెప్తే నిన్ను పట్టుకురమ్మన్నాడు, అంతే. ఈ శరీరంలోకి ఎలాగైతే ఆత్మ వచ్చిందో ఎన్నాళ్ళు ఉంచాలో అన్నాళ్ళు ఉంచాడు, ఎంత తిండి ఇవ్వాలో అంత తిండి ఇచ్చాడు, ఎంత బలం ఇవ్వాలో అంత బలం ఇచ్చాడు, ఎంత జ్ఞానం ఇవ్వాలో అంత జ్ఞానం ఇచ్చాడు, ఎన్ని బంధాలు ఇవ్వాలో అన్ని బంధాలు ఇచ్చాడు. నీ బంధాలతో ఏం చేశావు, నీ బలంతో ఏం చేశావు, నీ బలగంతో ఏం చేశావు, మంచి చేసావా చెడు చేసావా అనేది పరీక్ష. ఆ దోతొచ్చి ప్రాణం తీయగానే ఈ శరీరం ఇలాగా కుప్పగూలిపోతుంది. అర్థమవుతుందా? ఎవరికైనా ఈ నిజాలు పచ్చి నిజాలు ఇవి. ఎవరికైనా బాధ అనిపించినా ఇది మానవ జీవన పరమార్థ ప్రక్రియ, పరీక్ష జీవితం. ఎమ్మటే ఆ ప్రాణం కాడికి ఆ దైవదూత తీసుకుపోకనే ఈ శరీరం ఇలా ఏలాడి పడిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చిన ప్రాణం అక్కడికి వెళ్ళిపోయింది, పోయిందా లేదా? ఇప్పుడు నేను ఖమ్మం నుంచి వచ్చిన, మళ్ళీ ఖమ్మం పోవాలా వద్దా?
పోవాలా వద్దా? మీరు ఇంటికాడ నుంచి వచ్చారు, మీరు ఇంటికి పోతారా పోరా? ఏడేమంటారా ఏంటి? ఇది ఈ చిన్న ప్రక్రియ, ఇదేమో పెద్ద ప్రక్రియ. ఈ ప్రాణం ఏడ నుంచి వచ్చిందో అడిగి పోద్ది పరలోకానికి. నువ్వు పాపం చేసావా పుణ్యం చేసావా తర్వాత ఉంటుంది లెక్క. ఈ శరీరం భూమి నుంచి వచ్చింది కదా, ఆహార పదార్థాలు ఇవన్నీ భూమి నుంచి ఆహారం లేచి మాంసం అయ్యి మళ్ళీ చనిపోయి మళ్ళీ మట్టిలోనే కలిసిపోతున్నాడు. అర్థమవుతుందా? మట్టిగా లేపాను, మట్టిలోనే కలుపుతున్నాను, ఈ శరీర భాగాలు ఇచ్చి బుద్ధి జ్ఞానాలు ఇచ్చి పరీక్షిస్తున్నాను అన్నాడు.